బోల్ సీతారామచంద్ర మహారాజ్ కీ, పవన్ సుత హనుమాన్ కీ, సమస్త భక్త వృంద కీ జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు శ్రీమాన్ పల్లవి కొమరయ్య దంపతులు శ్రీ సీతారామచంద్ర కళ్యాణ మహోత్సవాన్ని ఇక్కడ జరిపించి ఈ ప్రాంతానికి మీకు అందరికీ కూడా రాముడి దయ పరిపూర్ణంగా ఉండాలి. ఈ ఏడాది శుభంకరంగా తేజస్వంతంగా జరగాలి అనే ఒక సత్సంకల్పాన్ని చేసుకుని ఈ కళ్యాణ మహోత్సవాన్ని ఇక్కడ జరిపిస్తున్నందుకు వారికి మేము అనేక అనేక మంగళాశాసనాలు చేస్తున్నాం. వారికి ఈవేళ వస్తామని మేము ప్రామిస్ చేసాం. మాకు కొద్దిగా గొంతుకు అసౌకర్యంగా ఉంది ఈవేళ, but still because we have promised, we want to see that it is fulfilled. మీతో పాటు కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొని మీ అందరి యొక్క శ్రద్ధకి, మీ అందరి యొక్క ఉత్సాహానికి, ముఖ్యంగా వారు నిర్వహించేటటువంటి విద్యాలయాల్లో చదువుకునేటటువంటి పిల్లలందరికీ రాముడి దయ పుష్కలంగా ఉండాలి అని ప్రార్థించాలి అని వచ్చాం. మీ అందరికీ అందుకు మంగళాశాసనాలు చేస్తున్నాం. ఈ ఏడాది చాలా చారిత్రాత్మకమైనటువంటి సంవత్సరం. ఎందుకనంటే సుమారు ఐదు వందల సంవత్సరాల చరిత్ర ఏర్పరిచినటువంటి ఒక మచ్చని తొలగించుకొని రాముడు మళ్ళీ తన స్థానానికి రావాలి అని డిసైడ్ చేసుకున్నటువంటి ఏడాది.
రాముడి యొక్క నగరం నిజానికి అయోధ్య, కానీ ఆయన యొక్క నిత్య నివాసం, నిజమైన నివాసం మనందరి గుండెలు. ఈ గుండెల్లో ఆయన నిత్య నివాసం చేసుకుంటూ ఇంతకాలం గడిపాడు. ఇప్పుడు తన స్థానాన్ని పదిలం చేసుకోవడానికి ఈ ఏడాదిని డిసైడ్ చేసుకున్నాడు ఆయన. దానికి పూర్వరంగంగా ఈ కళ్యాణ మహోత్సవాన్ని మీరందరూ కూడా కొమరయ్య గారి ద్వారా ఇక్కడ జరుపుకుంటున్నారు. బహుశా మీ అందరికీ తెలుసును అనుకుంటా, రామాయణంలో రాముణ్ణి రాజు చెయ్యాలి అనుకున్నాడు వాళ్ళ నాన్నగారు. ఏంటి వాళ్ళ నాన్నగారికి పేరు? గుడ్, ఇంకా పేర్లు జ్ఞాపకం ఉన్నాయి మనకి. దశరథ మహారాజు రాముణ్ణి రాజుని చేయాలి అని అనుకున్నాడు. దేనికి? దేనికి రాజు చేయాలనుకున్నాడు ఆయన? అయోధ్య నగరానికా? కోసల సామ్రాజ్యానికా? దేనికి అంటే ఓ చిన్న అయోధ్య ఉండేటటువంటి ఆ కోసల రాజ్యానికి. అదొక చిన్న రాష్ట్రం అన్నమాట. ఇప్పుడు మన రాష్ట్రం ఎట్లాగైతే ఓ చిన్న రాష్ట్రమో దేశంలో, అట్లాగే కోసల రాజ్యం అనేది ఓ చిన్న రాష్ట్రం. దశరథ మహారాజు గారు దానికి రాముణ్ణి రాజుని చేద్దామని అనుకున్నారు. ఏమైంది? రాజుని చేయడానికి పెట్టిన ముహూర్తం ఫలించిందా? ఫలించలేదు. ఏమైంది ఫలితం? అదే ముహూర్తానికి రాముడు అడవికి వెళ్ళాల్సి వచ్చింది. అంటే అప్పుడు ఆ ముహూర్తం సక్సెసా ఫెయిల్యూరా? What you say? అది సక్సెసా ఫెయిల్యూరా? ఫెయిల్యూర్. ఎవరు దానికి కారణం?
ఆన్సర్. ఇది స్కూల్ కదా, స్కూల్ కనుక టీచర్ అడుగుతాడు, స్టూడెంట్స్ రిప్లై ఇవ్వాలి. రాముడు అడవికి వెళ్ళడానికి కారణం ఎవరు? కైకేయి. ఆవిడ్ని చాలామంది తిట్టారు. కైకేయి, నువ్వు క్రూరురాలివి, నీకు గుండె లేదు, నీది రాతి గుండె. భర్త గారు దశరథుడు, ఏమాయ్ నేను చచ్చిపోతానోయ్ అన్నాడు ఆయన. పోతే పోయా అంది ఆవిడ. ఎంత మోడ్రన్ లేడీయో ఆవిడ. నువ్వు పోతే పోవాయా, కానీ నువ్వు ఇచ్చిన ప్రామిస్ మాత్రం పోవడానికి వీల్లేదు సుమా అంది ఆవిడ. కైకమ్మ రాముణ్ణి అడవికి నిర్బంధంగా పంపించింది అని అందరూ తిట్టారు. దశరథుడు తిట్టాడు, మంత్రులు తిట్టారు, ప్రజలు తిట్టారు. చివరికి ఎవడి కోసం తను రాముడు అడవికి వెళ్ళాలి అని కోరిందో, ఎవరి కోసం? వాళ్ళ అబ్బాయి భరతుడి కోసం. ఆ భరతుడు కూడా తల్లిని చూసి, ఛీ, నిన్ను నేను నా తల్లిగా అంగీకరించలేను అన్నాడు ఆయన. అంతేకాదు, ఇప్పుడే నేను నీ తల తీసివేసి ఉందును, కానీ అది అయిన తర్వాత నేను మళ్ళీ అడవికి వెడతా, రాముణ్ణి రిక్వెస్ట్ చేస్తా, వాపస్ తీసుకొస్తా, రాజ్యం మీద కూర్చోపెడతా. కానీ రాముణ్ణి నేను ఫేస్ చేస్తే ఆయన నన్ను చూడగానే ఛీ మాతృఘాతకుడా, తల్లిని సంహరించి వస్తావా అని నన్ను నా మొహం చూడ్డు, అందుకు నిన్నేం చేయకుండా వదిలేస్తున్నాను పో అన్నాడు ఆయన. తల్లి కనుక వదల్లేదట, రాముడి ప్రేమని కోల్పోతాననే భయంతో తల్లిని వదిలిపెట్టాడు ఆయన. అంటే ఏ కొడుకు కోసం ఆవిడ కోరిందో ఆ కొడుకు కూడా చివరికి దాన్ని ఇష్టపడలా, అయినా ఆవిడ వెనక్కి తిరగల. ఆవిడ చేసిన పని మంచిదా చెడ్డదా?
అని మనం అనుకుంటాం, చెడ్డదని మనం అనుకుంటున్నాం. కానీ రాముడు అనుకోలా. రాముడు ఎప్పుడు కైకమ్మ గురించి ఒక్క చెడు మాట మాట్లాడలా, ఆవిడెప్పుడూ తిట్టలా. ఒకసారి లక్ష్మణుడు కైకమ్మని గురించి ఏదో మాట్లాడదామని అనుకుంటే, కావాలంటే భరతుడు గురించి మాట్లాడు, అమ్మని గురించి నోరెత్తావా జాగ్రత్త అన్నాడు ఆయన. అంటే రాముడికి కైకమ్మ మీద అంత ప్రేమ ఉందన్నమాట. ఎందుకో తెలుసునా? ఎందుకో తెలుసునా? రాముణ్ణి రాజుని చెయ్యాలి అనుకున్న దశరథుడు రాముడికి ఇవ్వదలిచిన రాజ్యం ఇంత రాజ్యం. రాముడుకుండే సామర్థ్యానికి, రాముడుకుండే శక్తికి, రాముడుకుండే ఔదార్యానికి, రాముడుకుండే గుణ సంపదకి ఆయన కేవలం అయోధ్యకి మాత్రమే పరిమితం కారాదు. ఇది కైకమ్మ యొక్క కోరిక. కానీ ఎవడు వింటాడు అప్పుడు చెబితే? అందుకోసమని తనకుండే పాత వరాలు ఆవిడ వాడుకుని రాముడు అడవికి వెళ్ళి తీరాలి, వచ్చేదాకా భరతుడు దాన్ని ప్రొటెక్ట్ చేయాలి, ఇవి కోరింది. పద్నాలుగేళ్ల పాటు వనవాసం రాముడు చేశాడు. కానీ మళ్ళీ తిరిగి వచ్చినప్పుడు ఎట్లా తిరిగి వచ్చాడు ఆయన? ఇది మనం జ్ఞాపకం పెట్టుకోవాల్సింది. రాముడు వాపసు వచ్చినప్పుడు అయోధ్య రాజుగా తిరిగి వచ్చాడా? లేదు. దశరథుల వారు రాముని రాజుని చేద్దాం అనుకున్నప్పుడు కోసల రాజ్యం కొంత తప్ప మిగతాదంతా అన్యాక్రాంతమే. కబ్జాదారులు అప్పుడు కూడా ఉన్నారు. కొంత కిందకొస్తే విరాధుడు కబ్జా, ఇంకొంచెం కిందకి వెడితే ఖరదూషణాదులు కబ్జా, మరికొంచెం కిందకి వెడితే వాలి కబ్జా, ఇంకొంచెం కిందకి వెడితే రావణాసురుడు, మొత్తం అంతా కబ్జా.
మిగిలింది ఓ ఇంత రాజ్యం. ఆ ఇంత రాజ్యానికి రాజుని చేద్దాం అనుకున్నాడు దశరథుల వారు. కానీ కైకమ్మ, ఇది తగదయ్యా రామా, నీకు ఈ ప్రపంచానంతా నీది చేసుకుని రావాలి, అప్పుడే నువ్వు ఇక్కడ రాజుగా పట్టాభిషిక్తుడు కావాలి. కానీ అది ఎవరు చేయాలి? నీకు ఆ రాజ్యాన్ని ఇవ్వాలంటే మీ నాన్న చేయాలి, దశరథుడు చేయాలి. కానీ దశరథుడికి ఆ చేసే కేపబిలిటీ లేదు. ఎందుకంటే ఇప్పటికే ఆయనకి అరవై వేల ఏళ్ళు వచ్చేసాయి. So he won't be able to do any kind of thing for you. You have to do on your own. అంచేత నువ్వు రాజ్యంలో పట్టాభిషేకం చేసి కూర్చోవడం కాదయా, ముందర పో బయటికి. ఎక్కడెక్కడ అన్యాక్రాంతమైందో అవన్నీ తొలగించుకో, నీది చేసుకో, అప్పుడు తిరిగి రా, అప్పుడు నీకు పట్టాభిషేకం. జరిగిందా లేదా? ఇలా అడవిలోకి వెళ్ళాడు రాముడు. విరాధుణ్ణి సంహరించాడు, ఖరదూషణుల్ని సంహరించాడు, వాలిని తొలగించాడు. ఆ రాజ్యాన్ని తాను ఆక్రమించలేదు, అక్కడుండే సుగ్రీవుడికే దాన్ని కట్టబెట్టాడు. చూసుకోవయా జాగ్రత్తగాను. సుగ్రీవుడు తన దాసుడయ్యాడు. లంకకి వెళ్ళాడు, లంకలో ఉండే దుష్టపాలన తొలగించాడు. లంకని చక్కగా అట్టే పెట్టాడు, తన దాసుడైన విభీషణుడికి ఇచ్చాడు. ముల్లోకాలు నావి అన్నవాడు రావణుడు. ఆ రావణుణ్ణి తొలగించడం ద్వారా ముల్లోకాలు ఇప్పుడు రాముడివే అయినాయి. ఇప్పుడు రాముడు వాపసు వచ్చాడు, ఇప్పుడు పట్టాభిషిక్తుడు అయ్యాడు. అయోధ్య రాజుగా పట్టాభిషిక్తుడు కాలేదు. మరి ఎట్లా పట్టాభిషిక్తుడు అయ్యాడు ఆయన? మొత్తం ప్రపంచానికి అధినేతగా పట్టాభిషిక్తుడయ్యాడు రాముడు. ఇప్పుడు కైక చేసిన పని మంచిదా చెడ్డదా?
కైక కనుక ఆ వేళ అంత గట్టిగా పట్టు పట్టి రాముణ్ణి అడవికి పంపించకపోతే రాముడు కూడా ఈ చరిత్ర పుటల్లో ఎక్కడో ఒక రాజుగా ఉండేవాడే తప్ప మన గుండెలలో గూడు కట్టుకోగలిగేటటువంటి పురుషోత్తముడుగా ఉండేవాడు కాడు. అంతకుముందు ఎందరు రాజులు లేరు, తర్వాత ఎందరు రాజులు లేరు, వాళ్ళంతా వచ్చారు వెళ్ళారు. కానీ అలా వచ్చి వెళ్ళడం కాదయా, చరిత్రలో చిరస్థాయిగా నిలవాలి. దానికి ఏం చేయాలో నువ్వే చేసుకో, అది కైకమ్మ కోరిక. అట్లానే ఈవేళ రామచంద్రుడి గురించి ఆయన కేవలం ఏదో భారతదేశానికి మాత్రమే ఆరాధ్య పురుషోత్తముడు అని అనుకునే స్థితి, దాన్ని మార్చి రాముడు కేవలం భారతీయులకి మాత్రమే కాదయా, భారత వర్షానికి మాత్రమే కాదు, మానవ జాతికంతటికీ కూడా రాముడు, ప్రపంచానికంతటికీ రాముడు, ప్రపంచంలో మూల మూలలా రాముడు. అయితే కేవలం మనుష్యులకి మాత్రమేనా రాముడు? కాదు, జంతువులకి, వృక్షాలకి, వాటికి కూడా రాముడే కావాలి. మీరు రామాయణం చదవండి ఎప్పుడైనా. రాముడు అడవికి వెడితే రాముణ్ణి డ్రాప్ చేసి వెనక్కి సుమంత్రుడు వస్తుంటే అప్పటి సిచ్యువేషన్ని చూసి ఆయన దశరథుడు గారికి రిపోర్ట్ ఇస్తాడు. దాంట్లో చెబుతాడు ఆయన, రథంలో రాముణ్ణి నేను గంగా నది దగ్గర డ్రాప్ చేద్దామని వెడుతుంటే చెట్లన్నీ పచ్చగా ఉన్నాయా, కానీ డ్రాప్ చేసి వెనక్కి తిరిగి నేను ఏడు రోజుల తర్వాత వచ్చా, ఏడు రోజులు వెయిట్ చేశా రాముడు నన్ను పిలుస్తాడేమో అని, కానీ పిలవలా, ఆయన ముందుకి సాగిపోయాడు. వెనక్కి తిరిగి రాక తప్పదు కనుక నేను వెనక్కి వస్తూ మా గుర్రాలకి కాస్త నీళ్లు పెడదాం అనుకుంటే నదులన్నీ ఉడుకుతున్నాయి, ఎండ వల్ల కాదు, రాముడి ఎడబాటు వల్ల. చెట్లన్నీ ఎండిపోయాయి, ఎండ వల్ల కాదు, శిశిరము వల్ల కాదు, రాముడి ఎడబాటుని ఓర్వలేక. అసలు మా గుర్రాలు కూడా వెనక్కి రావడానికి ఇష్టపడలేదా, జబర్దస్తిగా తీసుకురావాల్సి వచ్చింది. రాముడు వెళ్ళిన వైపే చూస్తూ ఉండిపోయాయి. రాముడికి ఉండే ప్రకృతి మీద కన్సర్న్ అది, జంతువుల పట్ల రాముడికి ఉండేటటువంటి ప్రేమ అది. అంచేత రాముడు కేవలం మనుషులకి మాత్రమే కాదయా, ప్రకృతికి, ప్రాణికోటికి అంతటికీ కూడా రాముడే కావాలి. ఆ వేళ అట్లా రాముడు దాన్ని తయారు చేసుకుని వెనక్కి వచ్చినట్లుగా ఈవేళ అంటే ఈ ఏడాది, ముఖ్యంగా ఈ నెలలో, ఏ నెలలో, ఈ జనవరిలో ప్రపంచానంతటినీ కూడా తన నామంతో, తన స్మరణతో, తన రాకని తలిచేటట్లుగా చేసుకుని రాముడు అయోధ్యకి తిరిగి వచ్చేటటువంటి నెల ఈ నెల. చాలా పవిత్రమైనటువంటి నెల. ఈ నెలలో ఆ రాకని స్మరిస్తూ ఇక్కడ మన శ్రీమాన్ కొమరయ్య దంపతులు రామ కళ్యాణాన్ని జరిపిస్తూ ఆయన యొక్క అనుగ్రహం, ఆయన అందించేటటువంటి ఒక తేజస్ మనందరినీ కూడా మంచి మనుష్యులుగా, ధార్మికులుగా తయారు చేయాలి అని మేము ఆశిస్తున్నాం. శ్రీమతి పల్లవి గారు, శ్రీమాన్ కొమరయ్య గారు గతంలో తొంభై మూడులో ఇందాక వారు చెప్పారు, ఒక రామ కళ్యాణాన్ని జరిపించారు అప్పుడు చాలా పెద్ద స్థాయిలో. ఆ తర్వాత నుంచి క్రమంగా క్రమంగా విద్యా రంగంలో ఎదుగుతూ విద్యకి సార్థకతని కలిగించే కార్యక్రమాన్ని ఇప్పుడు చేస్తున్నారు.
ఎందుకనంటే దక్షిణ భారతానికి చెందినటువంటి ఆళ్వార్లు అనేవాళ్ళు ఒక మాట చెప్పారు. కర్పార్ ఈ రామ ఫిరానయల్లాల్ మత్తుం కర్పరో అని అడుగుతారు ఒక సవాల్. ఏదైనా ఒక అక్షరం నేర్వాలి అని అనుకున్నవాడు ఎవడైనా కావచ్చు ఈ మానవుల్లో, ప్రపంచంలో ఏ మూలనైనా, వాడు నేర్చేటప్పుడు రామనామాన్ని తప్ప నేరుస్తాడా అని అడిగారండి వాళ్ళు. అంటే విద్య ఏమి నేర్పాలో దాన్ని రాముడు మనకి నేర్పాడు. ఈవేళ చదువుకున్నాము అని అనుకున్న వాళ్ళు తమని తాము మరచిపోయే దౌర్భాగ్యపు స్థితిలో ఉన్నారు. మాకు చదువులున్నాయి అని అనుకున్న వాళ్ళు నేలని చూడ్డం మాని నింగిని చూసేటటువంటి ఒక దారుణమైన స్థితి ఉంది. చదువు మన మూలాలని దృఢపరచాలి, మానవత్వాన్ని వికసింపచేయాలి, వినయాన్ని ఇవ్వాలి. కానీ ఇవాళ చదువుకున్న వాళ్ళలో వినయాన్ని ఎక్కడైనా మీరు చూస్తున్నారా? వాడు ఏబిసిడి అనగానే ఇలా పెడతాడని జేబులో చేయి పెట్టుకుని. See, that is a kind of situation we are seeing today in the field of education, so unfortunately. But the result of the education is to create a man more humble, more, more benevolent, not arrogant. It's Rama who taught us. ధనుశాస్త్రాన్ని నేర్చుకున్నాను కనుక హే విశ్వామిత్ర, పది రోజులు అయిపోయింది, మా నాన్నగారి దగ్గర నుంచి పది రోజుల కోసమే నన్ను తెచ్చుకున్నారు మీరు, యాగ రక్షణ అయిపోయింది కదా, వాపస్ పంపించాలనుకుంటారేమో. Not necessary. You know why? Because I learn something and I became your disciple. You can command anything.
ఆజ్ఞాపయ యథేష్టం వై శాసనం కరవావ కిం. మీరేది ఆదేశిస్తే అది నేను చేస్తా, ఏం సందేహపడకండి. బై వన్ గెట్ వన్ లాగా మీరు ఒక్కడిని అడిగితే మేము ఇద్దరం వచ్చాం చూసారా, నేను లక్ష్మణుడు ఇద్దరం వచ్చాం మీ దగ్గరికి అని ధైర్యాన్ని ఇచ్చాడు ఆయన గురువు గారికి. అప్పుడు గురువుగారు ముందుకు తీసుకువెళ్ళాడు మిథిలా నగరానికి, సీతమ్మతో వివాహం జరిపించాడు ఆయన. చదువు వినయాన్నివ్వాలి అనేది రాముడు నేర్పాడు. చదువు తన తనాన్ని, తన ధర్మాన్ని గర్వంగా చాటగలిగే సాహసాన్ని ఇవ్వాలి. ఇది తాను ఎక్కడున్నా మానలా, కానీ ఈవేళ మనకది చాలా అవసరం. నేనెవడిని, నా మూలమేమి, నా ధర్మమేమి, నా కర్తవ్యమేమి, నా దేశం విషయంలో, నా కుటుంబం విషయంలో, నా జాతి విషయంలో, నా ప్రకృతి విషయంలో, నా దైవపు విషయంలో ఇది నేర్పే క్యాపబిలిటీ మన విద్యలో లేదు దురదృష్టం కొద్దీ. అది చేరితే అది విద్య. శ్రీమాన్ కొమరయ్య గారు తమ విద్యాలయాల్లో ఉండే వాళ్ళకి ఆ ఎలిమెంట్ని కాస్త యాడ్ చేయాలి అని ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమాన్ని పెట్టి ఉంటారని మేము అనుకుంటున్నాం. వాళ్ళ విద్యార్థులకి, వాళ్ళ టీచింగ్ అండ్ నాన్ టీచింగ్ స్టాఫ్కి, వాళ్ళ వెల్ విషర్స్కి, వారి స్టూడెంట్స్కి, వాళ్ళ పేరెంట్స్కి మన కర్తవ్యం ఇది అనేది తెలియచేయడం తమ బాధ్యతగా వహించి ఈ కార్యక్రమాన్ని వారు పెట్టారని అనుకుంటా. చాలా సంతోషంగా ఉంది. ఏది ఏమైనా రాముడు మనకు ఒక అద్దం. అద్దం ముందర నిలబడితే మనమే కనిపిస్తాం, కనిపించాలి. అది మనం నవ్వు మొహం పెడితే అది నవ్వు మొహం చూపిస్తుంది, ఏడుపు మొహం పెడితే అందులో ఏడుపు మొహమే కనిపిస్తుంది. అద్దం ముందర ఏ మొహంతో నిలబడాలి మనం అనేది ఆలోచించుకునే బాధ్యత మనదే తప్ప అద్దానిది కాదు.
ఎప్పుడూ నవ్వు ముఖంతో ఆనందంగా ఆ అద్దం ముందర నిలబడి మనని మనం సవరించుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. మీ అందరికీ ఆ శక్తి పవనపుత్రుడైనటువంటి అతులిత బలధాముడైనటువంటి ఆంజనేయ స్వామి కలిగించుగాక అని మేము అనేక అనేక మంగళాశాసనాలు చేస్తున్నాం. ఈవేళ ఈ కార్యక్రమాన్ని చక్కగా జరిపించినటువంటి మన అర్చక స్వాములు, మన భాగ్యనగరంలో స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ దగ్గర నుంచి వచ్చినటువంటి స్వాములు చాలా చక్కగా ఈ కార్యక్రమాన్ని చేయించారు. ఆ స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ దగ్గర రేపు ఇరవయో తారీఖు ఫిబ్రవరి నుంచి సెకండ్ యాన్యువల్ సెలబ్రేషన్స్ జరుగుతాయి ఫర్ ఎలెవెన్ డేస్. ఫిబ్రవరి ఇరవై నుంచి మార్చ్ ఒకటవ తారీఖు దాకా రండి. ఆనాడు రాముడి తమ్ముడు రామ అనుజుడు లక్ష్మణుడు, ఈ తర్వాత రామానుజుడై మానవతకి ఉండవలసినటువంటి సమతా సూత్రాన్ని అందించినటువంటి మహనీయుడైన ఆ ఉత్సవాలు జరుగుతాయి త్వరలో. మిమ్మల్ని అందరినీ మళ్ళీ మేము అక్కడ చూస్తాం. అందరం కలిసి మళ్ళీ ఆ సమతా ప్రవాహంలో ఓలలాడే ఉద్యమాన్ని చేద్దాం. మీ అందరికీ అనేక అనేక మంగళశాసనాలు. జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్, బోల్ పవన్ సుత హనుమాన్ కీ, రామానుజ స్వామీజీ మహారాజ్ కీ, సమస్త భక్త వృంద కీ.